నా కోసమే శిరమున ముండ్లు, నా యేసుని మోమున కన్నీరు, నా కోసమే సిలువ భారం, నా క్రీస్తుని తనువున రక్తం ధారపోసెగా నన్ను దరి చేర్చగా.
చూడండి ఎంత గొప్ప వాక్యం అది. ఎవరి కోసం చేశాడు ఇంత త్యాగం, ఇంత తీవ్రం గాయపరిచినటువంటి విధానం? నా కోసం, నా కోసం. అది సమాధానం. నా కోసం అతడు ఇంత అనుభవిస్తూ ఉన్నాడు. అతని శరీరమున ముండ్ల మకుటము దిగుతా ఉన్నది. అక్కడ ఉండేటువంటి ఆ యొక్క సేవకులు ఎవరైతే ఉన్నారో వారు అతని మీద ఆ యొక్క ముళ్ళ కిరీటాన్ని అల్లుతా ఉన్నారు. ఆ ముళ్ళు సాధారణమైన ముళ్ళు కాదు, మీరు చూసేటువంటి యొక్క ఈత ముళ్ళు కాదు అవి. అవి చాలా చూపుగా ఉంటాయి, చాలా పదునుగా ఉంటాయి, చాలా పొడుగ్గా కూడా ఉంటాయి. అవి ఇనుప ముళ్ళ లాంటివి అండి. అవి ఆనాడు ఎడారి ప్రాంతంలో మాత్రము దొరికేటువంటి ఒక ముళ్ళు అవి. అవి తీసుకొని వచ్చి అతని ఆ యొక్క శిరస్సు మీద ఉంచి కర్రతో బాదుతా ఉన్నారు. అతని శరీరమున ఆ శిరస్సును అవి చీలుస్తూ ఉన్నాయి. ఒక పక్కకు కాదు, అతని శిరస్సు నిండుగా అతను చీలుస్తూ ఉన్నాడు, చీలుస్తా ఉన్నాడు. ఎందుకు అలా చీల్చబడుతూ ఉన్నది? ఎందుకంటే ఆ మనస్సు, ఆ యొక్క తలక ఏదైతే ఉందో అందులోనే ప్రతి ఆలోచన యొక్క ప్రారంభం అది. మనిషి చేసే ప్రతి కార్యము కూడా, చెప్పే ప్రతి మాట కూడా మొదట ప్రారంభమయ్యేది ఆ యొక్క శిరస్సులోనే. ఆ శిరస్సులోనే మొదలవుతుంది. అందుకే ప్రభు మొట్టమొదటిగా శిరస్సును గాయపరుస్తా ఉన్నాడు. ఆ పాపముల ఫలం అది, మీరు అనుభవించాల్సినటువంటి శిక్ష అది. అతడు తన శిరస్సును అనుభవిస్తూ ఉన్నాడు. మన శిరస్సులో మెదిలినటువంటి ప్రతి పాపపు ఆలోచనను అతడు గ్రుచ్చుతా ఉన్నాడు. ఆ ముళ్ళ మకుటము చేత, ఆ ముళ్ళ చేత ప్రతి దాన్ని నలగగొడుతూ ఉన్నాడు, ప్రతి దాన్ని తీసివేస్తా ఉన్నాడు, చంపేస్తూ ఉన్నాడండి, చంపేస్తూ ఉన్నాడు. అది అతని కాయమున తీసుకుంటున్నాడు, తన శరీరం మీదకు తీసుకుంటూ ఉన్నాడు. మన అనారోగ్యాలను అతడు మోసాడంట, మన బాధలను అతడు తన భుజం మీద వేసుకున్నాడంట. అదే ఈ విధానము. అందుకే అతని శిరము గాయపరచబడుతూ ఉన్నది ఆ యొక్క ముండ్ల చేత. మరి చూడండి, అతని ముఖమున కన్నీరు వస్తూ ఉన్నది. అతడు ఆనాడు గెత్సెమనే తోట మొదలుకొని ఆ దారి వెంబడి చూస్తే అతని కంటి నిండా నీరే ఉంటుంది. ఏడుస్తూ పోతూ ఉన్నాడు, ఏడుస్తూనే పోతూ ఉన్నాడు. హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖ 5వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు మనం చూస్తే అతడు భరించినటువంటి శ్రమ వేదన తెలుస్తూ ఉన్నది.
అతడు ఏడ్పులతోనూ పెడబొబ్బులతోనూ దేవుని అర్థిస్తా ఉన్నాడండి. దేవుని అర్థిస్తా ఉన్నాడు. దేవుని కోసం ఎలుగెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతడు ఏం చేస్తా ఉన్నాడు? మన కోసం ప్రార్థిస్తూ ఉన్నాడు. అతని కళ్ళెంబడి నీరు ధారాళంగా పారుతా ఉన్నది. కన్నీటితో వేడుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆ కన్నులు మనవి. ఆ కన్నులతో, నీవు నేను పొందుకున్న ఈ కన్నులతో ఎంత దృష్టి సమస్య రీతిగా ఎన్నిసార్లు మనం పాపం చేసి ఉంటాం. మనిషి పొందుకున్నటువంటి ప్రతి జ్ఞానము, విషయము, విధానము వా యొక్క శిరస్సులోనికి చేర్చబడుతూ ఉన్నదంటే ప్రధానముగా ఈ కళ్ళు, ప్రధానముగా కళ్ళు. మనిషి అవయములో నయనం ప్రధానం అని పెద్దలు అంటారు. నయనం ప్రధానం అంటే కన్నులు ప్రధానమైనవి. ఎందుకంటే ఇవి ఈ లోకాన్ని చూడ్డానికి ద్వారబంధాలు, ద్వారాలు ఇవి. ఈ మార్గము గుండానే నీవు లోకాన్ని పసిగడతావు. నీకు బుద్ధి వివరము తెలియక ముందు నుండే నీ కంటి చూపుతో ఈ లోకంలో సమస్తాన్ని నీవు గ్రహిస్తావు. ఆ సమస్తములోనే పాపాన్ని నువ్వు గ్రహించావు, పాపాన్ని గ్రహించావు. ఆ పాపములో నీవు మిళితమైపోయావు. నిజానికి ఆ కన్నులు ఎలా ఉండాలి? క్రీస్తును చూచు కన్నులుగా ఉండాలి. కానీ అలా లేవవి. పాపముతో నిండి ఉన్నాయి, పాపముతో నిండి ఉన్నాయి, పాపం వలన మలినమైపోయాయి. కాబట్టి ఏ ప్రియులకు సహోదరులారా, ఆ కన్నులను అతడు కడగాలి. అతడు తన కన్నీటితో కడుగుతా ఉన్నాడు. తన కన్నీటితో అతడు చిందించేటువంటి ఆ యొక్క అశ్రు బిందువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో శుభ్రపరుస్తూ ఉన్నాడు. నిజానికి నీవు అతని సన్నిధికి వచ్చి ఏడవగలగాలి. ఆనాడు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క సుంకరి ఉపమానాన్ని మనం చూస్తున్నాం. సుంకరి దేవాలయం చెంతకు వెళ్ళి దేవుని వైపు కనీసం తల వెత్తి కూడా చూడలేనంత రీతిలో అతడు రొమ్ము బాదుకుంటూ, దేవా నేను పాపిని, నేను పాపిని అని గొంతెత్తి ప్రార్థించి ఏడ్చినాడంట. అదిగో ఆ కన్నీటి ప్రార్థన నీవు నేను చేసి ఉండాల్సింది. మన పాపముల కోసం చేసి ఉండాల్సింది, మన తప్పిదముల కోసం చేసి ఉండాల్సింది. ప్రభు అన్నట్లు నీ పిల్లల కోసము మీ కోసము నీవు బాధపడాలి అని ప్రభు చెబుతూ ఉన్నాడు కదా. నా కోసం నువ్వు ఏడవాల్సిన పని లేదు, నీ కోసం నీ పిల్లల కోసం ఏడవండి అని ప్రభు ఎందుకు చెబుతా ఉన్నాడు? ఎందుకంటే ఆ కన్నులు చిందించు కన్నీటి బిందువు దేవుని ముంగిట వచ్చి చిందించగలగాలి, మన పాపముల కోసం చిందించగలగాలి. అందుకే అతని మోమున కన్నీరుగా ఉన్నది, కన్నీటితో నింపబడుతూ ఉన్నది. అతని భుజముల మీద సిలువ భారం, అతడు మోస్తా ఉన్నాడండి. సిలువ భారం ఎంతో బరువుగా ఉన్నది. అటువంటి ఒక సిలువ మ్రానుని భుజాల మీద వేసుకొని ఈడ్చుకుంటూ పోతున్నాడు. అది పోవడానికి అతడేమో కండల వీరుడు కాదు.
ఇంత ఇంత కండలు పెట్టుకొని ఎంత బరువునైనా సునాయాసంగా వెళ్ళగలిగేటువంటి వ్యక్తిగా అతడు లేడు. సాధారణ వ్యక్తిగా ఉన్నాడు, సాదాసీదా మనుషునిగా ఉన్నాడు. అనుదినము పని చేసుకుని ఉండేటువంటి ఒక వడ్రంగి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అతడు. కండలు ఎందుకుంటాయి అతనికి? బరువును సునాయాసంగా మోయగలడు అనుకుంటున్నారా మీరు? కాదు, అతడు సాధారణముకు నీవు నేను వారిమై ఉన్నాడు అతడు కూడా. అయినప్పటికీ తన శరీరము మొయ్యనటువంటి, మొయ్యలేనటువంటి ఆ యొక్క భారమైన సిలువను అతడు భుజాల మీద వేసుకుంటూ ఉన్నాడు. చూడండి, చాలా గొప్ప తీవ్రమైనటువంటి పరిస్థితి అది. పైగా దీనికి తోడు అతని శరీరం అంతా కూడా గాయాలు ఉన్నాయి. ఆ గాయాలతో మనం సాధారణంగా ఒక చేతికో కాలుకో దెబ్బ తగిలితేనే కొన్నిసార్లు అపస్మారక స్థితిలోనికి వెళ్తాం, అంటే కళ్ళు తిరిగి పడిపోతాం కూడా కొన్నిసార్లు ఎక్కువ బ్లడ్ పోతే. అతడు చూడండి, అతని ధైర్యం చూడండి, అతనికి ఉండాల్సినటువంటి ఆ శక్తిని చూడండి. అటువంటి ఒక తీవ్రకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా అతడు దానిని భుజముల మీద వేసుకొని ఆ యొక్క దారి వెంబడి పోవడం ఎంత గొప్పతనం అది. అతడు చేస్తా ఉన్నాడు. కానీ ఆ భారం ఏంటి? ఆ భారం మన పాపముల భారం. మనము మన చేతులతో, మన యొక్క అవయములతో చేసినటువంటి ఆ తప్పిదములన్నీ కూడా ఆ యొక్క సిలువ భారం రూపంలో ఎంచబడ్డాయి. అందుకు అతడు భుజంలో మీద మోస్తా ఉన్నాడు. అతని తనువంతా కూడా రక్తముతో నిండి ఉన్నదని మనం చెప్పుకున్నాం. అది నిజమే. అతని తనువు నిండా రక్తము ధారాళముగా పారుతా ఉన్నది. అంటే అతని శరీరములో శిరస్సు మొదలుకొని శరీరములో ఉండే ప్రతి ఒక్క అణువు మీద కూడా రక్తము ధారాళముగా పారినటువంటి విధానం ఏదైతే ఉందో, మన నిలువెల్ల శరీరాన్ని అతడు శుద్ధి చేసేటువంటి ఒక విధానం. నీ శరీరములో ఏ అవయవముతోనైనా, ఏ విధానముతోనైనా, ఎంత తీవ్రంగానైనా నీవు శిక్షణ పొందుకొని ఉండాల్సినటువంటి ఆ తీరు ఏదైతే ఉందో అదంతా కూడా అతడు తన శరీరానికి అన్వయించుకుంటూ ఉన్నాడు. అందుకే అది తీవ్రంగా కనబడుతూ ఉన్నది, దారుణంగా కనబడుతూ ఉన్నది. ఆ దారుణాన్ని అతడు అనుభవిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. ఆ శరీరం అంతా కూడా రక్తము పారుతా ఉన్న ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఎందుకంటే అతడు ధారపోశాడు. ఎందుకు? నన్ను దరి చేర్చడం కోసం, నన్ను గమ్యం చేర్చడం కోసం, తన దరికి చేర్చుకోవడం కోసం అతడు చేసినటువంటి త్యాగం, అతడు అనుభవించిన ఈ శ్రమలన్నీ మన కోసం, నా కోసం అని అనుకునేటువంటి ఆ భావన మనకు కలగాలి ప్రియులకు సహోదరులారా. అందుకే అతని వైపు చూడు, అతని ఈ శ్రమలన్నీ కూడా పరిశీలించి చూడు, అన్నీ కూడా నా కోసమే అని మనము వ్యక్తిగతంగా అన్వయించుకోవాలి.
ఎక్కడో ఇతరుల గురించి చెప్పడం కాదు, నీవు నీ వ్యక్తిగతంగా ఆలోచించు. ఈ శ్రమలు ప్రభు ఇంత అనుభవించాడు కదా, ఈ శ్రమలన్నీ కూడా పాపముల యొక్క ఫలమని మనకు అర్థమవుతూ ఉన్నది. కానీ ఇందులో నా పాపం ఉందే, నా పాపములు కూడా ఉన్నాయి కదా. అది మనం మర్చిపోకూడదు, మనం మర్చిపోకూడదు. ఎలాగైతే ఆ యొక్క ప్రజలు చూడండి కుట్ర పన్నుతూ ఉన్నారు, అప్పటి నుంచి అతనిని చంప మరింత ఎక్కువగా వారు ప్రయత్నించిరి అంట. ఈ కుట్ర విధానము వారు మాత్రమే కాదు, అతని జీవితంలో అతని వెంబడి ఉన్న దాదాపు అందరూ కూడా ఈ కోవలోనికి పడిపోయినటువంటి వాళ్ళే. అందుకే ఆ యొక్క చరణాలు మనం చూస్తాం చూడండి.